ఆగస్టు పదహారు varalakshmi vratham. ఈ varalakshmi vratham రోజున మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెడితే చాలు, బీరువా డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెట్టండి. ఎందుకంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు కదా. కాబట్టి ఏంటంటే ఆ వరాల తల్లి మన ఇంట్లో వరాల జల్లుని కురిపించడానికి, అలానే కాకుండా ఏంటంటే డబ్బుల వర్షాన్ని ఆ తల్లి మన ఇంట్లో కురిపించడానికి బీరువాలో ఇది ఒక్కటి ఖచ్చితంగా పెట్టుకోవాలని పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ వస్తువులు బీరువాలో మనం పెడతాం కదా, ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి అనమాట. అలానే కాకుండా బీరువా మనం ఏంటంటే గనక కీలకమైన పత్రాలు, అలానే కాకుండా ఏంటంటే మన ఆభరణాలు, డబ్బు, బంగారం ఇవన్నీ కూడా మనం బీరువాలో పెడుతూ ఉంటాం. బీరువాని కుబేర స్థానంగా కూడా మనం భావిస్తూ ఉంటాం కదా. అలాంటి కుబేర స్థానంలో ఏంటంటే గనక ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతము ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా మీరు అంటే varalakshmi vratham రోజు చక్కగా బీరువాలో ఈ యొక్క వస్తువుని పెట్టుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి varalakshmi vratham రోజు చక్కగా కొన్ని నియమాలను అంటే పాటించుకుంటూ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలతో పాటు అమ్మవారిని చక్కగా మనము అంటే ప్రతిష్టాపన చేసుకుని అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాము. వరమహాలక్ష్మిని ఎవరైతే నిండు మనసుతో ఈరోజు పూజిస్తారో వారికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే హిందువులకు చాలా అంటే ముఖ్యమైన పండగ. అలానే కాకుండా ఏంటంటే చాలా ఈ మాసమంతా కూడా ఏంటంటే పండగల వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా మీ బీరువాలో ఇది ఒకటి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అసలు బీరువాలో మనం ఏం పెట్టాలి, ఏం పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఎలానే కాకుండా బీరువా డబ్బుతో ఎలా నిండిపోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, బీరువాని మనం కుబేర స్థానంగా భావిస్తూ ఉంటాము. బీరువా దగ్గర కొన్ని తప్పులను చేయకూడదు. అలానే కాకుండా బీరువా దగ్గర కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక బీరువా విషయంలో ఎప్పుడు కూడండి మనము ఈ తప్పులను చేయకుండా ఉండడమే చాలా మంచిదనమాట. చాలామంది బీరువాలను మనం చూస్తాం, మన ఇంట్లో కూడా బీరువా ఉంటుంది. కొంతమంది ఇళ్లలో కబోర్డ్స్ ఉంటాయి, కానీ చాలామంది ఇళ్లలో అయితే బీరువా అనేది ఉంటుంది కదా. బీరువా ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, తెరుస్తాం కదా మనం, బీరువా డోర్ తీయ తీసినప్పుడు మంచి వాసన రావాలన్నమాట, చెడు వాసన రాకూడదు. అలా కనుక వస్తే అక్కడ ఏంటంటే కనుక అమ్మవారు ఉండటానికి ఇష్టపడదనమాట. అమ్మకు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి మంచి వాసన అంటే చాలా ఇష్టం అనమాట. అంటే సువాసన ఎక్కడైతే వెదజల్లుతూ ఉంటుందో అక్కడ తప్పకుండా ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది. అక్కడ ఉండటానికి కూడా అమ్మవారు అంటే ఇష్టపడుతూ ఉంటారని కూడా మనకు పురాణం చెబుతుంది. అలానే కాకుండా కొంతమంది బీరువా అంటే తెరవగానే ముక్క ముక్క వాసన వస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం బీరువాలో ఏం చేస్తామంటే, చేస్తే పెద్ద తప్పు ఆడవాళ్ళము అంటుకు ముట్టుకు సంబంధించిన వస్తువులన్నీ కూడా తెచ్చుకుని మనం అందులో పెట్టుకుంటూ ఉంటాం. అలా పెట్టకండి. అలానే కాకుండా ఏంటంటే మనము ఎక్కడికైనా సరే ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు పట్టు చీరలు కట్టుకుని వెళ్తాము.
రాగానే ఏంటంటే వాటిని విడిచి మడత పెట్టేసి బీరువాలో పెడతాము. అవేంటంటే చెమట వాసన కలిగి ఉంటాయి. ఆ చెమట వాసన ఏంటంటే మనం తెరిచినప్పుడు కూడా బీరువా వాసన వస్తూనే ఉంటుంది కదా. అలా చెయ్యకండి. అది కొంచెం సేపు మీరు ఒకవేళ నీళ్ళల్లో తీసేయకుంటే మీరు కొంచెం సేపు అది గాలి కారిన తర్వాత మడత పెట్టేసి పెట్టుకోవచ్చు. లేదంటే మీ వీలుని బట్టి మీరు నీళ్ళల్లో తీసేసి కూడా ఆ చీర కావచ్చు, లేదంటే మీరు వేసుకెళ్ళిన బట్టలు కావచ్చు, ఏవైనా సరే బీరువాలో పెట్టండి. కానీ ఇడిచిన బట్టల్ని కానీ లేదంటే కనుక నార్మల్గా మనం అప్పటికప్పుడు వేసుకుని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి బీరువాలో పెట్టడం ఇలాంటివి చేయకండి. బీరువా తెరవగానే ఎప్పుడు కూడా మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. బీరువా పైన ఖచ్చితంగా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, పదిహేను రోజులకోసారైనా సరే స్వస్తి గుర్తు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే బీరువా పైన స్వస్తి గుర్తు ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా ధనంతో నిండిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము చాలా వరకు కూడా బీరువాని కుబేర స్థానం అంటామని అనుకున్నాం కదా. బీరువాలో మనం డబ్బు అలానే బంగారం పెడితే ఏంటంటే పదే పదే బంగారం తాకట్లోకి వెళ్ళిపోతుంది, డబ్బంతా కూడా ఖర్చు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా ఖర్చు అయిపోతుందో కూడా మనకు తెలియదు కదా. మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలి, ఎందుకు మాకే ఇలా జరుగుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా అండి మీ బీరువాలో ఉండే ధనాన్ని అలాగే ఉంచుకోగలుగుతారు స్థిరంగా. అలానే కాకుండా ఏంటంటే బంగారం అనేది చక్కగా తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే బీరువా కుబేర స్థానంతో పాటు బీరువా చాలా చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో అంటే కూడి ఉంటుందన్నమాట. కాబట్టి బీరువాలో మనం కీలకమైన పత్రాలతో పాటు బంగారు ఆభరణాలు, అలానే కాకుండా ఏంటంటే డబ్బు ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాం. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే బీరువాలో భద్రపరుచుకుంటూ ఉంటాం. కాబట్టి బీరువా ఎప్పుడు కూడా నీట్గా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. బీరువాలో బట్టలు ఎప్పుడు కూడా చిందరవందరంగా పెట్టకూడదు. ఒకవేళ ఈ సమయం మనము అంటే సర్దుకోకపోతే మళ్ళీ సమయం ఖచ్చితంగా బీరువాని నీట్గా ఉంచుకునే ప్రయత్నం చేయాలన్నమాట. అలా చేస్తేనే మనం బీరువాలో పెట్టే డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది బీరువాలో డబ్బు పెడుతూ ఉంటారు. ఆ డబ్బు ఏంటంటే కనుక నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. తెచ్చి ఉదయం పెడితే సాయంత్రం కల్లా డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. లేదంటే రెండు రోజులకు చూస్తే అందులో అసలు డబ్బే ఉండదన్నమాట. ఏంటి ఈ కర్మ అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా బీరువా దగ్గర ధూపం వేస్తూ ఉండండి. ధూపం వేయడం వల్ల ఏంటంటే డబ్బు స్థిరంగా ఉండటంతో పాటు ఆ డబ్బు అనేది తక్కువగా ఖర్చు అయిపోతుంది. పెట్టిన డబ్బు కనీసం ఒక వారం రెండు వారాల పాటు మన కళ్ళకు మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధూపం వేయడం వల్ల మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు పరమ పవిత్రమైన రోజు. అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. చాలామంది కూడా ఈ రోజు చేసుకోలేని వారు మళ్ళీ శుక్రవారం varalakshmi vratham ఆచరిస్తూ ఉంటారు కదా. చక్కగా ఏంటంటే కనుకనండి ఈరోజు మనం అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసేటప్పుడు ఏంటంటే పసుపు ఉప్పుని వేసేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేస్తే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎలాంటి దుష్టశక్తులు అనేవి ఇంట్లోకి ప్రవేశించదు. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి కావలసిన పూజ సామాగ్రి అంతా కూడా రెడీ చేసుకుని అమ్మవారిని చక్కగా అంటే ప్రతిష్టాపన చేసుకుని ఆ తర్వాత పూజ కార్యక్రమాలు చేసుకుని మీ పూజలు మొత్తం అయిపోయిన తర్వాత వాయినాలు ఇచ్చుకున్న తర్వాత మీరు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయొచ్చు. లేని పక్షాన ఏంటంటే కనుక ఉదయం మీ పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా మీరు పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసిన ఫలితాలు వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, కొత్త ఎరుపు రంగులో ఉండే క్లాత్ని తీసుకోండి. ఎరుపే ఎందుకు వాడాలండి అంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఎరుపుని మాత్రమే తీసుకోండి. అలా ఎరుపు రంగు వస్త్రాన్ని, చిన్న వస్త్రాన్ని రాయిక ముక్కనైనా సరే తీసుకుని ఆ తర్వాత అందులో యాలకులు ఐదు, లవంగాలు ఐదు, కాస్త పచ్చకర్పూరం, ఒక ఐదు గవ్వలు లక్ష్మీ గవ్వలు, ఒక పదకొండు రూపాయలు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఒక విషయము ఏంటంటే కనుక ఈ లక్ష్మీ గవ్వలు ఏం చేస్తాయంటే కనుక గవ్వల శబ్దం మనకు వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక అమ్మవారు అక్కడ ఉండటానికి చాలా ఇష్టపడుతుందన్నమాట. ఆ ప్రదేశం అంటే ఆ తల్లికి ఇంకా ఎనలేని ఇష్టమని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకే చాలా ప్రాంతాల్లో ఏంటంటే కనుక కొంతమంది మార్వాడీస్ కావచ్చు, కొంతమంది డబ్బున్న వాళ్ళు బాగా ఏం చేస్తారంటే కనుక ప్రతి శుక్రవారం గబ్బ గవ్వల అంటే శబ్దం చేస్తూ ఉంటారండి. ఇది మనకు పురాణాలలో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే మనం ఏంటంటే కనుక ఈ మూటలో ఐదు గవ్వల్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ గవ్వల సప్పుడు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నాట్యం ఆడుతూ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు మాకు కనిపించదు కదండి అంటే కనుక దేవుడు ఎప్పుడు మనకు కనిపిస్తాడండి? కనిపించకుండా ఇచ్చే అనుగ్రహాన్నే మనం దైవానుగ్రహం అంటాం. కాబట్టి ఏంటంటే కనుక తప్పకుండా లక్ష్మీ గవ్వల్ని పెట్టుకోండి. లక్ష్మీ గవ్వలు చాలా కీలక పాత్రని పోషిస్తాయి. చాలా వరకు కూడా మనకు మంచి జరిగేలాగా చేస్తాయి. ఇంట్లోకి ధనాన్ని రప్పించటానికి కూడా ఈ లక్ష్మీ గవ్వలు అయితే బాగా ఉపయోగపడతాయి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక యాలకులు, లవంగాల గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, ప్రకృతి నుంచి లభిస్తాయి. అమ్మవారికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం అయితే ఇంకా దేవతలకు దేవుళ్ళకైతే మహా ఇష్టం అండి, మహా ప్రీతికరం అండి. కాబట్టి ఏంటంటే ఈరోజు పచ్చకర్పూరంతో హారతినివ్వండి. అలానే కాకుండా ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని తప్పకుండా పరిహారంగా వాడండి. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు పచ్చకర్పూరం ఏంటంటే కనుక ఆవునేతిలో ముంచి చక్కగా హారతి ఇస్తే మాత్రం ఆ వరాల తల్లి మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తుందన్నమాట. కాబట్టి ఇది ఒకటి కూడా పాటించండి. ఇక అనంతరం వచ్చేసి డబ్బు ఎందుకు పెట్టుకోవాలండి అని మీకు సందేహం రావచ్చు. డబ్బంటేనే లక్ష్మీదేవి కదండి. ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లో మన బీరువాలో భద్రపరుస్తున్నాం మనం పూజించుకొని, కాబట్టి అక్కడే స్థిరంగా ఉండి ధనానికి ఎటువంటి లోటు అనేది రాకుండా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఇలా మీరేంటంటే కనుక ఐదు లవంగాలు, ఐదు యాలకులు, కాస్త పచ్చకర్పూరం, ఐదు లక్ష్మీ గవ్వలు, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పదకొండు రూపాయలు చిల్లర నాణ్యాలు అనమాట. ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టేసి మూట కట్టేసి అందులో చిటికెడంత కుంకుమ పోసేసి ఆ తర్వాత దీనికి చక్కగా ధూపం అలాగే దీపం చూయించి అది పవిత్రంగా భావించుకుని సంకల్పం చెప్పుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దాన్ని మీ బీరువాలో దాచుకోండి. దీన్ని తీయాల్సిన అవసరమే లేదు. ఇది చాలా రోజుల వరకు మనకు పనిచేస్తుంది, చాలా ఫ్యూచర్ ఇస్తుంది, చాలా అద్భుతమైన అంటే ఫలితాలను ఇస్తుందన్నమాట. ధనాన్ని రెట్టింపు చేయటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య తొలగిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలగటానికి కూడా ఈ మూట మనకు బాగా పనిచేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఎవరైతే ఈ పరిహారం varalakshmi vratham రోజున చేస్తారో వారికంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా వారికి ఎప్పుడు కూడా అండి మంచి శుభ ఫలితాలు వస్తూనే ఉంటాయి. ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. డబ్బు సమస్య అనేది ముఖ్యంగా వారికి తీరిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. బీరువా విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని చక్కగా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మన సుడి తిరిగిపోతుంది, మన పంట పండుతుంది. అలానే కాకుండా ఎప్పుడు కూడా మన జీవితంలో ధనానికి లోటు అనేది రాదనమాట. మానవుడు డబ్బుని ఎంత ఖర్చు పెడతారో అంత డబ్బు తిరిగి దైవం మనకి ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి చాలామంది కూడా ఏంటంటే పిసినారి చేష్టలు చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా రూపాయి పోతే ప్రాణం పోయినట్టు చేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు ఎంత ఖర్చు పెడతారో అంటే ఒక మితిగా అండి, మరీ ఓవర్గా కూడా మనం ఖర్చు పెట్టకూడదు. అంత డబ్బుకు మనకు రెట్టింపు వస్తుందన్నమాట. ఒకసారి మీరు కావాలంటే చూసుకోండి, మనం ఈ రోజు వంద రూపాయలు పెడితే దేవుడు తిరిగి మనకి ఏదో ఒక రూపంలో రెండు వందలని ఇస్తాడండి. అంత చక్కగా ఏంటంటే డబ్బుని మనం ఖర్చు చేస్తూ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి పరిహారాలను కూడా మనం ఆచరిస్తూ ఉండాలి. అలా ఆచరించడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇక ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈరోజు వరమహాలక్ష్మి పూజ రోజు తప్పకుండా ఈ పరిహారం కూడా ఆచరించుకోండి. ఈ యొక్క పరిహారం ద్వారా ఏంటంటే మీకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని బయటికి వెళ్లకుండా మీ ఇంట్లోనే కూర్చుంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, పదిహేను రోజులకు ఒకసారి ఆ మూటని తీయండి, ధూపం చూయించండి, మళ్ళీ బీరువాలో పెట్టుకుని వదిలేయండి. ఇలా చేస్తూ ఉండండి. ఆ మూట చక్కగా మనకు ఫ్యూచర్ ఇస్తుంది. ఇది బీరువాలోనే అని కాదు, ఏదైనా వ్యాపారం చేస్తున్నారు అలాంటి వ్యాపార సంస్థల్లో కూడా మీరు ఏంటంటే కనుక చక్కగా ఈ మూటని పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి చాలా చాలా ఇష్టకరమైనవి, చాలా శక్తిని కలిగి ఉండే వస్తువులు. కాబట్టి వీటిని పెట్టుకోవడం వల్ల అయితే మనకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథాలతో పాటు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా మీరు పరిపూర్ణంగా ఈ పరిహారం అయితే చేసుకోండి, ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకొని చక్కగా ఏంటంటే మనము ఈ కొన్ని వస్తువులనండి మన ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఏంటంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే వస్తువులు, అంటే అమ్మవారే ఆ వస్తువులతో సహా మన ఇంటికి వస్తుందన్నమాట. ఆ వస్తువుల్లో మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, విసర కర్ర అండి. అంటే విసురుకునే కర్ర ఉంటుంది కదా. ఈ విసరకర్ర ఏంటంటే కనుక పూర్వకాలం నుంచి కూడా ఎవరైతే వరమహాలక్ష్మి పూజ ఆచరిస్తూ ఉంటారో, అలానే కాకుండా ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా విసరకర్ర అంటే తెచ్చుకుంటూ ఉంటారు. ఈ విసనకర్ర తెచ్చుకున్న తర్వాత ఏంటంటే పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత పూజ గదిలో పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే కనుక అమ్మవారికి సేవ చేస్తూ ఉంటారు. అలా సేవ చేయటం అంటే ఏమీ లేదండి, ఆ విసరకర్ర తీసుకుని చక్కగా అమ్మవారికి గాలి అంటే చూపుతూ ఉండాలి, అంటే ఊపుతూ ఉండాలి, ఊపుతూ ఉండాలి అనకూడదండి, గాలిని చూపుతూ ఉండాలనాలి. అలా గాలిని మనం అంటే విసురుతూ ఉంటే అమ్మవారు చాలా చాలా ఇష్టపడుతుందన్నమాట. ఆ అమ్మవారికి సేవ చేసే భాగ్యం ఈ విధంగా మనకు లభిస్తుందన్నమాట. ఎవరైతే ఈ విధంగా ఆచరిస్తారో వారికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అమ్మవారికి సేవ చేసే భక్తులకు ఆ తల్లి ఎప్పుడు కూడా అండి నిండుగా సిరి సంపదలను ఇస్తుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలతో వాళ్ళ ఇల్లు కావచ్చు, వారు కావచ్చు, తులతూగుతూ ఉంటారన్నమాట. ఆ తల్లి చాలా ప్రేమగా కూడా వారికి అనుగ్రహాన్ని ఇస్తుందని కూడా మనకేంటంటే శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఇలా విసరకర్ర తెచ్చి చక్కగా ఎవరైతే అంటే గాలి చూపుతూ ఉంటారో, గాలిని విసురుతూ ఉంటారో వారికైతే తప్పకుండా అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువు పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. పచ్చకర్పూరం తెచ్చుకుంటే మాత్రం చాలా చాలా మంచిది చూడండి, చాలా అదృష్టము ఐశ్వర్యం అన్నమాట. ఈ పచ్చకర్పూరం ఏం చేస్తుందంటే కనుక మానవ జీవితాన్ని మారుస్తుంది, మానవ జీవితంలో ఉండే స్థితిగతిని మెరుగుపరుస్తుంది. మానవుడికి ఏదైతే గ్రహస్థితి బాగుండక ఇబ్బంది పడుతూ ఉంటాడో ఆ గ్రహస్థితిని మెరుగుపరచడానికి కూడా ఈ పచ్చకర్పూరం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. పచ్చకర్పూరం చాలా బెస్ట్. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది అనమాట. పచ్చకర్పూరం చాలా వరకు కూడా ఏంటంటే అతీత శక్తులను గ్రహిస్తుంది, అతీత శక్తులతో కలిగి ఉంటుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు అమ్మవారిని ఇంటికి అంటే తెచ్చుకున్న వారము, అలానే కాకుండా ఆ తల్లి అనుగ్రహాన్ని మన వెంట మనం ఉంచుకున్న వారం అవుతామన్నమాట. ఎలా అంటే కనుక పచ్చకర్పూరం తెచ్చుకున్న తర్వాత మనం హారతి ఇస్తాం కదా, మనం ముందే చెప్పుకున్నాం కదా, ఆవునేతిని కొద్దిగా అంటే పైనుంచి పోసేసి మీరు మీ సంకల్పం చెప్పుకొని మీ చేతుల ద్వారా మీరు అమ్మవారికి హారతిస్తే మీకు ఏదైనా సరే జాతక దోషం ఉంది, గ్రహస్థితి బాగాలేదు, రాహుకేతు ప్రభావాలు ఉన్నాయి, ఇబ్బందులు పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఇలా మీకు ఏదైనా సరే ఉందనుకోండి, అది తొలగిపోవటానికి hundred and two hundred percent ఉపయోగపడుతుందన్నమాట. కావాలంటే మీరు ఆచరించండి. ఇదేంటంటే కనుక మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా అయితే చేసేసి చక్కగా ఫలితం పొందండి. పచ్చకర్పూరాన్ని తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి, విసరకర్రని కూడా ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా అమ్మవారి పాదుకలండి, అంటే అమ్మవారికి చాలా ఇష్టకరమైనవి అనమాట. శంకుని కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవచ్చు, అలా కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతుందన్నమాట. అలాగే కాకుండా లక్ష్మీదేవికి ఎవరైతే నిష్ట నియమాలతో పూజ చేస్తారో అమ్మవారికి ఐదు రకాల నైవేద్యాలతో పాటు ఐదు రకాల పుష్పాలను ఎవరైతే సమర్ అంటే సమర్పిస్తారో ఆ తల్లి వారిని నిండు మన్ అంటే నిండు మనసుతో దీవిస్తుందన్నమాట. నిండు మనసుతో అమ్మవారు వాళ్ళని ఆశీర్వదిస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక నండి చక్కగా ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. పరిహారం తప్పకుండా చెయ్యండి. బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయేలాగా చూసుకోండి. డబ్బుకు ఎప్పుడు కూడా లోటు రాకుండా ఉండేలాగా కూడా చక్కగా చేసుకోవచ్చు అన్నమాట.